అందరికీ నమస్కారం అండి. మన ఆలోచనల ప్రభావం మనపై, మన ఆశలపై, మన జీవితంపై ఎలా ఉంటుందో ఒక మంచి కథ ద్వారా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ రాబోయే 2025 సంవత్సరం ప్రతి ఒక్కరికి అదృష్టం కలిసి వచ్చేలా, వాళ్ళ వాళ్ళ లక్ష్యాన్ని చేరేలా ఉండాలి. అందరికీ అనుకూల పరిస్థితులు కలిగి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా మనశ్శాంతిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ మంచి కథ ఈరోజు మీతో షేర్ చేసిపోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక మంత్రి ఒక చిన్న పని మీద ఒక ఊరి మధ్యలో వెళ్తూ ఉంటాడు. బాగా ఎండగా ఉండటం వల్ల కొద్ది దూరం వెళ్ళాక బాగా దాహం వేస్తుంది ఆ మంత్రికి. ఆ రాజు మంత్రి ఏం చేస్తాడంటే చుట్టుపక్కల చూస్తాడు, ఎక్కడా నీరనేది దొరకదు. పక్కనే ఉన్న చెరుకు తోట మంత్రి కంట్లో పడుతుంది. సరే, ఈ రెండు చెరుకులు అనేవి కోసుకొని ఈ చెరుకు రసం అనేది తిందాము అంటే, ఆ చెరుకు తింటే ఆ రసం అనేది పోతుంది కదా, కొంచెం దాహం అనేది తగ్గుతుందనే ఉద్దేశంతో అక్కడ వెళ్తాడనమాట. కొంచెం లోపలికి వెళ్ళగానే చెరుకు తోట దగ్గరికి ఆ చెరుకు తోట యజమాని, ఆ రైతు అనేది కూర్చొని ఉంటాడు. అంతేకాకుండా ఆ చెరుకు బాగా పండుంటుంది, అంటే మంచి దిగుబడి అనేది వచ్చి ఉంటుందన్నమాట. ఆ మంత్రిని చూడగానే ఆ రైతు సంతోషంతో రండి మంత్రి గారు, రండి మంత్రి అంటే రాజుకు మంత్రి అంటే అందరూ గౌరవిస్తారు కదా, రండి మంత్రి గారు అని చెప్పి ఆ చెరుకు తోటలోనే అతన్ని కూర్చోబెడతారనమాట. ఏం కావాలి అంటే ఇట్లా బాగా దాహం వేస్తుంది, ఇక్కడెక్కడా నీరు లేవు అనగానే సరే నేను ఉండు చెరుకు రసం పిండిస్తానని చెప్పి పాపం ఆ మంత్రి కోసం ఆ రైతు చక్కగా చెరుకు అనేది పిండి ఒక గ్లాసులో రసం అనేది తీసిస్తాడు. ఆ రసాన్ని తాగిన తర్వాత చాలా దాహంగా ఉన్న మంత్రి ఆ రైతు ఇచ్చిన చెరుకు రసం తాగితే ఎంతో మధురంగా తీయగా అతని దాహం తీరటమే కాకుండా తృప్తిగా ఉంటుంది. తృప్తిపడి అబ్బా ఇప్పుదా నాకు దాహం తీరి చాలా తీయటి చెరుకు రసం ఇచ్చావు అనుకుని మనసులో అలా చూస్తాడనమాట. అలా చూసినప్పుడు ఏంటంటే ఎక్కువ చెరుకు అనేది బాగా దిగుబడి, బాగా పంట వచ్చి ఉంటుంది కదా, చూస్తాడు. ఒక ఆలోచన అనేది ఆ మంత్రికి వస్తుంది. బాగానే పంట వచ్చింది, ఈ రైతు దగ్గర పన్ను ఎక్కువ వేయాలి, ఈ పొలం పన్ను అనేది ఎక్కువ ఈ రైతుకు అనేది వేస్తే బాగుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటాడనమాట. అనుకున్న తర్వాత ఇంకా బయలుదేరతాను అని చెప్పి మంత్రి చెప్తాడు. ఇంకో గ్లాసు రసం ఇస్తాను, చెరుకు రసం అని చెప్పి రైతు మరొక గ్లాసు చెరుకు రసం అనేది ఆ మంత్రికి ఇస్తాడు. ఆ మంత్రి సరే బాగానే ఉంది కదా అని చెప్పి తర్వాత తాగుతాడనమాట. తాగాక అతనికి ఫస్ట్ అనిపించినంత రుచి లేదు ఈ యొక్క చెరుకు రసం. ఎందువల్లంటే ఫస్ట్ దాహంతో ఉన్నాడు, స్వచ్ఛమైన మనసుతో ఉన్నాడు, అతనికి దాహం తీరితే చాలు. కానీ రెండవ వాటి ఆయనకి పన్ను ఎక్కువ పడేయాలి, తన దగ్గర డబ్బు ఎక్కువ వసూలు చేయాలని ఒక దురుద్దేశం అనేది మంత్రికి కలిగింది. ఏంటి ఈ చెరుకు రసం అంత తీయగా లేదే అని చెప్పి మంత్రి రైతు దగ్గర అడుగుతాడనమాట. ఏం లేదు మంత్రి గారు, మొదట ఇచ్చిన చెరుకు రసం తీయగా ఉంది అంటే మీకు దాహంగా ఉంది, కానీ రెండవసారి ఇచ్చిన ఈ చెరుకు రసం తాగిన తర్వాత మీకు దాహం లేదు. అంతేకాకుండా మీ మనసులో ఒక చెడు అభిప్రాయం అనేది ఏర్పడింది. నా దగ్గర ఎక్కువ డబ్బు వసూలు చేయాలనే దురుద్దేశం అనేది మీ మనసులోకి వచ్చింది. అందువల్ల మీకు ఈ చెరుకు రసం అనేది తీయదనం తగ్గింది అని చెప్పి మంత్రి మనసులో ఉన్న ఆ యొక్క మనసులో అనుకున్నది అట్టే పసిగట్టేస్తాడు రైతు. తన తప్పు తాను తెలుసుకొని ఆ మంత్రి సిగ్గుపడతాడనమాట, అవును కదా అని. కాబట్టి అతను ముందున్న ఆలోచనలు మంచిగా ఉన్నింది, అందులో దాహంతో స్వచ్ఛమైన మనసుతో ఉన్నాడు కాబట్టి తనకి ఆ చెరుకు రసం తీయగా అనిపించింది. కానీ మరువాటి ఆ రైతు దగ్గర ఎక్కువ డబ్బులు గుంజాలనే ఆలోచన చేసిన ఆ చెడు ఆలోచన వల్ల అతనికి అంత తీయటి చెరుకు కూడా అంత రుచించలేదు, అంత తీపని అనిపించలేదనమాట. కాబట్టి మన ఆలోచనలు మన రుచిపైనే ప్రభావం చూపింది అంటే మన జీవితం పైన ఎంత ప్రభావం చూపుతుందండి. కాబట్టి ఎప్పుడు కూడా మంచినే తలుద్దాం, మంచినే అనుకుందాం. అప్పుడు మనం మంచి ఇతరులు కోరినప్పుడు ఆ మంచే మనకు జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ మంది జరుగుతుందా లేదా అని ఒక అనుమానంతోనే ఉంటారనమాట. అలా కాకుండా ఇది మనకు కావాలి అన్నప్పుడు అది జరుగుతుంది. ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేది మనసులో మనం స్థిరపరచుకున్నామంటే తప్పకుండా అది జరిగే తీరుతుంది. అలా కాకుండా ఒక అనుమానంలోనే జరుగుతుందో లేదో ఒక నమ్మకం లేకుండా ఉన్నప్పుడు అది ఎక్కువగా నెగిటివిటీ మనకు జరిగేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. కావాలంటే మీ లైఫ్లో కొన్ని సంఘటనలు జరిగినవి కూడా మీరు తలుచుకొని చూసుకుంటే నిజమే అనిపిస్తుంది. కాబట్టి ఏది కూడా పాజిటివ్ థింకింగ్ అనేది చాలా మంచిది. పాజిటివ్గా ఆలోచించండి, మీ జీవితం కూడా పాజిటివ్గా మలుచుకోండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.